బ్రోచర్ కూడా చేశాను. Okay, good. అందరికీ నమస్కారం. కడప జిల్లాలో వినూత్నంగా మన గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్లో చదువుతున్న పిల్లల్ని కొంతమందిని ఎంకరేజ్ చేయడం కోసం ఈ దసరా హాలిడేస్లో ఏపీ దర్శన్ అన్న పేరుతో వాళ్ళకు ఒక విజ్ఞాన విహారయాత్ర అన్నది డిజైన్ చేసి కడప నుంచి అరకు దాకా అన్న పేరుతో స్వర్ణాంధ్ర మనకి ఏదైతే 2029 మనకు ఒక విజన్ ఇచ్చారో ముఖ్యమంత్రి గారు, పీపీపీపీ అని, పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్, అంటే అందులో ప్రజలు కూడా భాగస్వామ్యం ఉండాలి. సో వారి భాగస్వామ్యంతో, విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రుల భాగస్వామ్యంతో కడప జిల్లాలో ఒక 500 మంది పిల్లల్ని ఈ టూర్కి పంపించడం అన్నది జరుగుతుంది. సో మాకున్న 370 ప్లస్ స్కూల్స్లో అందులో KGBVs, government Zilla Parishad high schools, social welfare, BC welfare, tribal welfare ఏవేవైతే గురుకులాలు ఉన్నాయో అన్నింటిలోనూ కూడా 10th class పిల్లలకు ఒక టాలెంట్ టెస్ట్ పెట్టడం జరిగింది. ఆ టాలెంట్ టెస్ట్లో టాపర్స్ ఎవరైతే వచ్చారో అందులో ఆ టాప్ 500 మెంబర్స్ని ఈ కడప నుంచి ఇక్కడికి పంపించడం జరుగుతుంది. ఇందులో ముందు శ్రీకాళహస్తి, శ్రీహరికోట, అక్కడి నుంచి పులికాట్ లేకు, అక్కడి నుంచి చిలకలూరుపేట మీదుగా అమరావతి, కొండవీడు, అలాగే విజయవాడలో అంబేద్కర్ స్టాచ్యూ ఏదైతే ఉందో అది, అలా బాపు మ్యూజియం, అక్కడి నుంచి పోలవరం, కాకినాడ, యానాం, ద్వారకా తిరుమల, అలాగే విశాఖపట్నం SEZ కానీ, అక్కడి నుంచి విశాఖపట్నంలో ఉన్న జూ బీచ్ అవన్నీ చూసుకొని అరకుకి వెళ్ళి, అరకు నుంచి అరకులో ఉన్న అందాలు, ప్రకృతి అందాలన్నీ చూసి మళ్ళీ రిటర్న్లో వచ్చినప్పుడు విజయవాడలో సాధ్యమైతే ఒక మంత్రి గారితో ఇంటరాక్షన్ కూడా పెట్టడం జరిగింది. సో ఈ విధంగా ఒక 500 మంది పిల్లల్ని ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ సహకారంతో పంపించడం జరుగుతుంది. సో దీనికోసం ఒక 11 ఒక మంచి లగ్జరీ బస్సుల్ని కేటాయించడం జరిగింది. ప్రతి బస్సుకి కూడా ఒక సఫిషియెంట్గా ఒక ఏఎన్ఎం, అలాగే టీచర్స్ ఒక మొత్తం 52 మంది సిబ్బంది, 500 మంది కాకుండా 52 మంది సిబ్బందితో ఒక పూర్తిగా ప్రొటెక్షన్ ఉండే విధంగా ఎక్కడ ఇబ్బంది లేకుండా పిల్లలు అన్నది పంపించడం జరుగుతుంది. సో ప్రతి దగ్గర కూడా, ప్రతి లొకేషన్లో కూడా అక్కడ ఉన్న కలెక్టర్స్తో మాట్లాడి అక్కడ కావాల్సిన అకామిడేషన్ కానీ ఫుడ్ అరేంజ్మెంట్స్ అన్నీ కూడా చేయటం జరుగుతుంది. దీంట్లో ఇందాక నేను చెప్పిన పీపుల్స్ పార్ట్నర్షిప్ అంటే ఒక 50% ఎక్స్పెండిచర్ డిస్ట్రిక్ట్ డిస్క్రిషన్ ఫండ్స్ నుంచి 50% పిల్లలు, ఎందుకంటే వాళ్ళ భాగస్వామ్యం కూడా ఇంపార్టెంట్ కాబట్టి వాళ్ళ దగ్గర నుంచి కూడా 50% గ్యాదర్ చేసి ఒక సుమారు ఒక 30 లక్షల రూపాయల ఖర్చుతోటి ఇక్కడి నుంచి అరకు దాకా పంపించడం జరుగుతుంది. అందులో ఒక 10 లక్షల ఖర్చు వరకు కూడా పిల్లలు ఈచ్ స్టూడెంట్ 2000 రూపీస్, మనకి జిల్లా వైపు నుంచి ఒక 3000 రూపీస్, సో టోటల్ ఒక 5000 రూపీస్ ఖర్చుతోటి పంపించడం జరుగుతుంది. ఇది 4వ తారీఖు నుంచి 11వ తారీఖు వరకు కూడా జరుగుతుంది. దసరా సెలవుల్లో పెట్టడానికి ప్రధానమైన కారణం ఏంటంటే 8 రోజుల టూరు. దసరా హాలిడేస్లోనైతే మనకి ఆయా ఏ జిల్లాల్లో అయితే వారు నైట్ ఉంటున్నారో అక్కడ మనకి కేజీబీవీ కానీ, సోషల్ వెల్ఫేర్ గురుకులాలు కానీ, హాస్టల్స్ కానీ అన్నీ కూడా ఖాళీగా ఉంటాయి దసరా హాలిడేస్ కాబట్టి. ఈ ఎక్స్పీరియన్స్ తోటి నేను గతంలో సీతంపేట పీఓగా ఉండేటప్పుడు కూడా పిల్లలకి ఏపీ దర్శన్ అని, ఢిల్లీ దర్శన్, విశాఖ దర్శన్ అని చెప్పి కార్యక్రమాలు చేశాము. అక్కడ మా ట్రైబల్ స్టూడెంట్స్ అందరిని పంపించడం జరిగింది. బట్ ఏపీ దర్శన్ ఇంత పెద్ద సంఖ్యలో పంపించడం అన్నది ఇదే తొలిసారి. సో ఈ 500 మందిని ఈ దసరా హాలిడేస్లో సెలెక్ట్ చేయడానికి కారణం ఏంటంటే ఎక్కడికక్కడ మనకి అకామిడేషన్ ఫ్రీగా దొరుకుతుంది. అక్కడ ఉన్న కలెక్టర్స్ కానీ, డిఈఓస్ కానీ వాళ్ళకి ఒక DO letter రాసి వాళ్ళందరితో కూడా పర్సనల్గా మాట్లాడి కావాల్సిన అన్ని ఏర్పాట్లు కూడా చూడమని చెప్పడం జరిగింది. మేము కూడా దీనికోసం ఒక కంట్రోల్ రూమ్ పెట్టి పిల్లలు ఎక్కడ కూడా ఎటువంటి ప్రాబ్లము రాకుండా ఒక డిసిప్లిన్, క్రమశిక్షణతో ఈ టూర్ సక్సెస్ చేయాలని చెప్పి ఆల్రెడీ ఆదేశాలు అన్నది ఇవ్వటం జరిగింది. ఈ వెళ్తున్న బస్సులన్నిటి కూడా GPS tracking కూడా పెట్టడం జరిగింది, ఎక్కడ ఇబ్బంది లేకుండా. సో దానివల్ల ఏంటంటే మనలో వాళ్ళ లొకేషన్ తెలుస్తుంది, అక్కడ ఏమైనా ఇష్యూస్ ఉన్నా మనకు తెలుస్తుంది కాబట్టి వెంటనే స్పందించి అక్కడ రెక్టిఫై చేయడం కూడా జరుగుతుంది. కాబట్టి ఇది టోటల్ 8 డేస్ టూరు, 4వ తారీఖు నుంచి 11వ తారీఖు వరకు కూడా ఏపీ దర్శన్ అన్న పేరుతో మనకి జరుగుతుంది. దీనికి ప్రేరణ ఏంటంటే మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు. ఎందుకంటే ఎప్పుడు కూడా టూరిజం బాగుండాలి, పిల్లల్లో ఒక ఎక్స్కర్షన్, విజ్ఞాన విహారయాత్రలు గతంలో ఉండేవి, అవి ఇప్పుడు లేవు అని చెప్పి కలెక్టర్స్ కాన్ఫరెన్స్ కూడా చెప్పడం జరిగింది. సో దాంట్లో దసరా సెలవులో ఏపీ దర్శనం అన్నది మేము పెట్టడం జరిగింది. కార్తీక మాసంలో కడప జిల్లాలో ప్రతి స్కూల్కి కూడా ఒక టార్గెట్ ఇచ్చి ఆ స్థానిక ప్రాంతాలను కూడా విజిట్ చేసే విధంగా రూపకల్పన అన్నది చేస్తున్నాము. ఇది దసరా హాలిడేస్లో చేసే కార్యక్రమం ఏపీ దర్శనం అన్నది.
సార్, ఆర్టీసీ బస్సులా, ప్రైవేట్ బస్సులా?
ఇవి ప్రైవేట్ బస్సులు. ఆర్టీసీ బస్సెస్కి ఏంటంటే ఈ వెయిటింగ్ ఛార్జెస్ కానీ ఇవన్నీ చాలా ఇప్పుడు ఏదైతే మనకి ఎక్స్పెండిచర్ అవుతుందో దానికి 1.5 times 2 times అవుతుంది, ఎక్కువ అవుతుంది. బట్ ప్రైవేట్ బస్సులు ఏంటంటే డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ ద్వారా ఆ బస్సుల కండిషను, డ్రైవర్స్ ఇవన్నీ కూడా స్టడీ చేసి అటు ఫిట్నెస్ అన్నీ కూడా చూసి సెలెక్ట్ చేయడం జరిగింది. సో ప్రైవేట్ బస్సుల్లో ఏంటంటే వాళ్ళకి ఈ టూరిజం వీటి మీద పూర్తిగా అవగాహన ఉండటం, ఒక అకామిడేషన్ కానీ దర్శనాలు వీటి మీద వాళ్ళకి పూర్తిగా అవగాహన ఉండటం, వాళ్ళకు కూడా కౌన్సిలింగ్ చేసి వాటిని సెలెక్ట్ చేయడం జరిగింది. దీనివల్ల ఖర్చు చాలా తగ్గుతుందన్నమాట ప్రైవేట్ బస్సుల వల్ల. సో రేపు మధ్యాహ్నం 2 o'clock నేను, ఎస్పీ గారు, స్థానిక శాసనసభ్యులు అందరూ కూడా ఈ 500 మంది పిల్లలకి 52 మంది సిబ్బంది కూడా ఒక ఓరియంటేషన్ ఇచ్చి డూస్ అండ్ డోంట్స్ ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా ఉండకూడదు అన్నదాని మీద కూడా ఒక అవగాహన కల్పించి రేపు మధ్యాహ్నం 3 గంటలకి మన కడప జిల్లా హెడ్ క్వార్టర్ నుంచి ఈ టూర్ అన్నది ప్రారంభించడం జరుగుతుంది.